ఓం నమస్తే. Venkata Chaganti గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు త్రినాథ్ కుమార్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను సార్. సార్, మణిద్వీప వర్ణన గురించి సందేహాలను నివృత్తి చేయగలరని మనవి. సార్, మన అమ్మవారిని ఆరాధించే ప్రక్రియలో భాగంగా ఈ మణిద్వీప వర్ణన జరిగిందా, లేక మన వేదాలలో ఏమైనా ప్రమాణాలు ఉన్నాయా? ముఖ్యంగా కొలతలతో కూడిన విశ్లేషణ ఉంటుంది కదా. ఉదాహరణకి పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున కలవు, నూరామడల వజ్రపు రాసులు, కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు, పంచలోహమయ ప్రాకారాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, ఇలా అనేక విధములుగా వర్ణింపబడి ఉంటుంది. దయచేసి వివరింపగలరని మనవి. ఓం నమస్తే.
ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Trinadh Kumar గారు చెప్పిన అడిగిన ప్రశ్న విన్నారు కదండి. మణిద్వీప రహస్యం ఆయన అడుగుతున్నది. వేదంలో ఏమైనా ఉందా అలాంటిది? దాని కొలతలు అవన్నీ ఇచ్చారు కదా దీనిలో, నూరు ఆమడల దూరము, నూరు ఆమడల దూరంలో వజ్రపు రాసులు అని చెప్పి, తర్వాత జ్ఞానముక్తి కోటలు అని చెప్పి, ఇలాంటివన్నీ ఏవో ఉన్నాయని చెప్పి ఆయన చెప్పుకొస్తున్నారు. అది వేదంలో ఏమైనా ఉందా? ఇది ప్రశ్న అయింది. అయితే త్రినాథ్ కుమార్ గారు, వేదంలో వర్ణన ఉందండి, కాకపోతే కొలతలు అందులో ఉండవు. మనము అలాంటి కొలతలు వేదంలో ఇవ్వరు కాబట్టి అది కొలతలన్నీ కూడా కల్పితాలే ఎవరైతే చేస్తున్నారో. ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిందని, మణి అంటే ఏంటో మీ అందరికీ తెలుసు, మణులు అంటే ఏంటో మీకు తెలుసు. అట్లానే ద్వీప, ద్వీపము అంటే ద్వే అపహ అంటే ఏంటి? ఆపహ అంటే రెండు వైపులా నీరు ఉండి ఉన్న ప్రదేశం. ఒక ప్రదేశం ఉంది, దానికి రెండు వైపులా నీరు ఉంది, అటువంటి ప్రదేశాన్ని ద్వీపం అంటారు. సో మణిద్వీప అలా రెండు కలిపి వచ్చిందనమాట. వేదంలో మణి గురించి చాలా ఉందండి. మీరు చెప్పింది ఈ ఇది ఏదైతే అమ్మవారి పూజలో చేస్తారో ఆ రహస్యాలు వేదంలో కూడా ఉన్నాయండి. వేదంలో ఉంటేనే వాళ్ళు చెప్తారు. కాకపోతే కొన్ని కల్పితాలు వాళ్ళు చెప్పేస్తారు. ఇట్లా నూరు ఆమడల దూరం ఇవన్నీ కూడా కల్పితాలు అనమాట. అంటే అది వాళ్ళ ఊహ లేకపోతే వాళ్ళ యొక్క ఆలోచన అయి ఉంటుంది, అంతకంటే ఇంకొండదు. ఎందుకంటే బౌద్ధులు జైనులు దాని గురించి చాలా వాళ్ళు వాళ్ళ వర్ణనలు ఉన్నాయన్నమాట. ఆ వర్ణనలను తీసుకొని వీళ్ళు కూడా వర్ణనలు ఇవ్వడం మొదలుపెట్టారు. సో అది జరిగింది ఒకప్పుడు. సో నూరు ఆమడల దూరము ఇలాంటివన్నీ వేదంలో ఉండవు. సో మనకేంటంటే వేదము అంటే చతుర్వేదాలు, అంతకంటే మించి లేవన్నమాట. మిగతావన్నీ మనుషులు రాసినవి. సో ఇప్పుడు ఈ మణిద్వీప వర్ణన కూడా మనుషులు రాసింది, వేదం రాసింది కాదు.
వేదంలో ఎలా ఉంటుందో ఒకసారి మీకు ఆ మంత్రం చూపిస్తాను, మీకు అర్థమవుతుంది అప్పుడు. ఇదిగోండి, ఇది ఒక వేద మంత్రం. ఋగ్వేదము ఒకటవ మండలము నూట ఇరవై రెండవ సూక్తము పద్నాలుగవ మంత్రము. సో ఇది ఇందులో మీకు వర్ణన ఉంది. దేవత ఏమో విశ్వేదేవాహ. సో ఈ విశ్వేదేవాహ అన్నప్పుడు విశ్వంలో ఉన్న దేవతల నుండి వర్ణిస్తున్నారు అనమాట. కాబట్టి ఈ మణి గురించి చెప్పినప్పుడు హిరణ్యకర్ణం మణిగ్రీవం అర్ణః తం నః విశ్వే పర్యవ పరివస్యంతు దేవాః అర్యః గిరః సద్యః ఆ జగ్ముషీ ఆ ఉస్రా చాకంతు ఉభయేషు అస్మే ఇతి. ఇది చక్కటి మంత్రం. ఇది విడివిడి పదాలు నేను చదివి చెప్పాను, ఇప్పుడు మీకు అర్థమవుతుందని. హిరణ్యకర్ణం, చెవులకి బంగారు కుండలాలు ఉంటాయి. మణిగ్రీవం, మణులతో హారాలు ఉంటాయి. అలా చెప్పుకొస్తూ దేవతలు, ఈ దేవతలు ఉండే ప్రదేశం ఏదైతే ఉంటుందో దాని గురించి వర్ణన ఇక్కడ ఉందన్నమాట. చాకంత ఉభయేషు, ఈ మంత్రం ఉపదేశించేవాడికి మంత్రం తెలుసుకుంటున్న వాడికి ఇద్దరికీ కూడా ఇది దక్కుగాక. ఈ గిరహ అంటే వేదవాణులు, దక్కుగాక, సద్యహ అంటే ఇమ్మీడియట్గా, సో దక్కుగాక అని చెప్పడం అనమాట. సో ఈ మణిద్వీప రహస్యాన్ని తెలుసుకుంటున్న కొద్దీ మీకు అత్యంతమైన ఆనందం కలుగుతూ ఉంటుంది. ఇది జ్ఞానానికి సంబంధించింది. అండ్ ఇప్పుడు ఈ ఇలా మణులు ఇట్లా హారాలు వేసుకొని చెవులో కుండలాలు పెట్టుకొని ఉండేవాళ్ళు జనరల్గా వైశ్యులు. అంటే ఏంటంటే వ్యాపారస్తులు. మీరు వ్యాపారస్తులను చూడండి, మంచి వ్యాపారస్తులు, శ్రేష్టమైన వ్యాపారం చేసేవాళ్ళు గుజరాత్లోను మహారాష్ట్రలోను ఇట్లా ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా ఇవి మణిహారాలు కుండలాలు వేసుకుంటారు. ఎందుకంటే ఇది మన వేదంలో వర్ణించబడింది కాబట్టి. అప్పుడే వాళ్ళకి ప్రోగ్రెస్ ఉంటుంది. సో ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు ఈ పని చేయాలి. మణిహారాలు వేసుకోవాలి, చెవులకు బంగారు కుండలాలు పెట్టుకోవాలి, పెట్టుకొని వేద మంత్రాలని చదవాలి. ఎస్పెషల్లీ ఈ మంత్రం చదవాలి. అప్పుడు వాళ్ళు వ్యాపారంలో విపరీతమైన లాభాలు గడించి వాళ్ళు మీరు చెప్పినటువంటి నూరామడల వజ్రపు రాసులు ఇవన్నీ కూడా వాళ్ళు సంపాదించగలుగుతారు. ఒకప్పుడు అలానే సంపాదించారు. ఒకప్పుడు భారతదేశంలో ఈ రత్నాల్ని రాసులుగా పోసి అమ్మారు. అదే మన మణిద్వీపం అన్నమాట. సో ఇది ఈ వర్ణన దాన్ని బట్టి ఏమవుతుందంటే వైశ్యులన్న వాళ్ళు ఈ యొక్క నగలు, ఈ యొక్క వజ్రాలతో హారం చేయించుకోవాలి, చెవులకి కుండలాలు పెట్టుకోవాలి, ఈ వేద మంత్రం చదువుకుంటూ ఆ ప్ర ఆ ప్రకరణలో ఉన్న మంత్రాలను తెలుసుకొని వ్యాపారం చేస్తే విపరీతమైన లాభాలు పొందుతారు అని చెప్తోందన్నమాట ఈ మంత్రం. సో అదండి. సో మణిద్వీపం వర్ణన అంటే ఇలాంటి ద్వీపం ఏదైతే ఉందో, ఎక్కడైతే ఇటువంటి వ్యాపారస్తులు ఉన్నారో అలాంటి వ్యాపారస్తులు నిర్మించే నగరమే ఈ మణిద్వీపం. అమ్మవారు అక్కడ కొలువై ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే అమ్మవారు అంటే ఇక్కడ లక్ష్మీదేవి.
లక్ష్మిని కొలువు చేసుకొని వాళ్ళు ప్రార్థించి వాళ్ళు వ్యాపారం చేస్తారు. ఇది ఖచ్చితంగా అండి. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మంచిగా నిష్టగా నీతిగా ధనం సంపాదించి వజ్రాల హారం చేయించండి, చెవులకి బంగారపు కంకణాలు పెట్టుకోండి, అంతే. మీకు లాభాలని మీరు అత్యంత ఉన్నత స్థాయిలో చూస్తారండి. ఇది డెఫినెట్. ఇదండి త్రినాథ్ కుమార్ గారు. ఇంకా రహస్యాలు ఉన్నాయి దీనిలో, ఇంతకంటే నేను చెప్పకూడదు, ఎందుకంటే మా స్టూడెంట్స్ రీసెర్చ్ చేస్తున్నారు కాబట్టి ఇది పనికొస్తుందని ఈ ఈ మంత్రం తీసి మీకు చెప్పాను. అనేక మంత్రాల్లో ఈ వర్ణన ఉంది. సో కానీ మనుషులు రాసిన దానిలో కొన్ని కల్పితాల్లో అలాంటి కొలతలు అవి వాళ్ళు ఇచ్చుకుంటారు, ఎందుకంటే వాళ్ళ ఊహ అట్లా ఉంటుంది కాబట్టి. కానీ వేదంలో అట్లాంటి కొలతలు ఉండవండి. ఉంటానండి. ఓ.